శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం తిరుప్పావై 22వ పాసురాన్ని పారాయణం చేసి దాని అర్థాన్ని తెలుసుకుందాం.
ఆండాళ్ తిరువడిగళే శరణం. அங்கண்மாஞாலத்தரசர் அபிமான பங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டில் கீழே சங்கமிருப்பார் போல் வந்து தலை பேதோம். கிங்கிணி வாய்ச்செய்த தாமரை பூ போலே செங்கம் சிரிச்செறிதே எம்மேல் விழியாவோ. திங்களும் ஆதித்யனும் எழுந்தாற்போல் அங்கனிருண்டும் கொண்டோ எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபம் எழுந்து ஏலோரெம்பாவாய்.
ఈ సుందర విశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా నేలిన రాజులందరూ తమకెదురెవ్వరూ లేరని అహంకారమును వీడి అభిమానులై నీ శరణుజొచ్చిరి. అనన్య శరణాగతిని జయించు నీ సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమున్నాము. అనన్య ప్రయోజనములై వారి వలె నీ శరణుజొచ్చినాము. మాకు నీవు తప్ప దిక్కు ఎవరూ లేరు స్వామి. చిరుమువ్వల నోళ్లు తెరిచినట్లుగాను, సగము విరిసిన తామర పువ్వు వలెను మొల్ల మొల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్పులను మాపై ప్రసరింపుము. సూర్యచంద్రులు ఉదయించినట్లే కనిపించు నీ కన్నోదయ నుంచి జాలువారే కరుణా వాత్సల్యం రసదృక్కులను మాపై ప్రసరించినచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును. కనుక మా కర్మబంధములు తొలగగానే మేము నిన్ను చేరుకొందుము కదా. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదియే కదా అని ఆండాళ్ తల్లి బంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తోంది. ఇలా 22వ పాసురాన్ని మనం పారాయణం చేసి అర్థాన్ని తెలుసుకున్నాం కదా. రేపు 23వ పాసురాన్ని పారాయణం చేసి మరియు దాని అర్థాన్ని తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.